నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములు. కృపల.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. గతంలో ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో రెండు విషయాలు ధ్యానం చేశాము. గొర్రెపిల్ల, సీయోను పర్వతం. ఈ దినము అదే లేఖన భాగాన్ని చదువుకుని అందులో ఉన్నటువంటి అంశాలను మనము నేర్చుకుందాం. దేవుని వాక్యము ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలిచి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లెక్కింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు స్తోత్రాలు ప్రభు. నీ వాక్య భాగాన్ని చదువుకున్నాం. నీ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉండగా అందులోని విషయాలు మాకు తెలియపరిచి నా మహిమార్థమై అనేక సంగతులు బయలుపరచమని, అనేకులు విని రక్షణ పొందే కృప దయచేయమని, నీ దాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులరా, చాలా అమూల్యమైన వర్తమానాలు కనుక అనేకులకు మీరు తెలియపరచాలి. ఇలాంటి వాక్య భాగాలు దొరకవు కాబట్టి దేవుడు అలా నడిపిస్తున్నాడు కనుక వాటిని గ్రహించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగంలో మొదటి భాగంలో గొర్రెపిల్లగా ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద ఏ విధంగా నిలుస్తుందో అన్న విషయాలను ధ్యానం చేశాను. ఈ రెండో విషయంలో ఎక్కడైతే గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలిచి ఉన్నదో ఆ గొర్రెపిల్లతో పాటుగా ఆయన బిడ్డలు ఆయనతో ఉన్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆయన నామము ఆయన తండ్రి నామము వారి నొసళ్ళయందు లెక్కింపబడి ఉండెను. వారి లెక్క ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అని అన్నప్పుడు ఎవరు వీరు అని అంటే వారు ఇశ్రాయేలు ప్రజలు అని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. ఇక్కడేమో పద్నాలుగవ అధ్యాయంలో నూట నలభై నాలుగు వేల మంది అన్నాడు. అదే రీతిగా ఏడవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం చూసినట్లయితే చూడండి, ఈ దూత మేము మా దేవుని నామమును వారి నొసలందు ముద్రించు వరకు భూమికైనను సముద్రమునకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని, ఇశ్రాయేలు గోత్రములంట్లో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. ఈ న ఈ లక్ష నలభై నాలుగు వేల మంది అన్న విషయాన్ని ఏమాత్రం మర్చిపోవద్దు. కారణం ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, క్రొత్త పాట వీరు పాడతారని ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో ఈ విషయాలు చూస్తాం. ఆ పాట పాడగలిగిన వారు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. పద్నాలుగవ అధ్యాయములో నూట నలభై నాలుగు వేల మంది అన్నాడు. ఏడవ అధ్యాయంలో ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అన్నాడు. అంటే ఒకటి తర్వాత రెండు నాలుగులు, ఆ తర్వాత మూడు సున్నాలు. ఒక లక్ష నలభై నాలుగు వేలకైనా నూట నలభై నాలుగు వేలన్నా కూడా ఒకే లెక్క. కాబట్టి వారు ఇశ్రాయేలు ప్రజలు అని దేవుని యొక్క వాక్యంలో మనం ఇక్కడ చూచి ఉన్నాం. ఆయన నామము, ఆయన తండ్రి నామము వారు నొసలందు ఉన్నది. గతంలో మనము ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో అక్కడ పదిహేను వచనం నుంచి పద్దెనిమిది వచనాల వరకు, పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అపవాది యొక్క ముద్ర చూస్తాం. అంటే ప్రతిమకు నమస్కారం చేసేవారు కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, ఆ దరిద్రులు కానీ అని మాట్లాడుతూ ప్రతిమకు నమస్కారం చేసేవారు. రెండవదిగా వారి కుడి చేతి మీద కానీ, కుడి కాలు మీద కానీ, అలా చెవి మీద కానీ ఆ ముద్ర ఎవరైతే వేయించుకుంటారో వారికి మాత్రమే క్రయ విక్రయాలు చేసేదానికి ఆహారం ఇవ్వబడుతుంది అని బైబిల్లో మనం చూచాం. ఆ ముద్ర త్రిబుల్ సిక్స్ అన్నది అది మృగం యొక్క సంఖ్య అయితే, ప్రియులారా, ఇక్కడ దేవుని సంఖ్యను చూస్తూ ఉన్నా.
దేవుని సంఖ్య బైబిల్ గ్రంథంలో మొదటి నుంచే మనం చూస్తాం. ఆ విషయాన్ని మనము తర్వాత ధ్యానం చేస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ లక్ష నలభై నాలుగు వేల మంది అని అన్నప్పుడు ఎవరు వీరు అని అంటే ఇశ్రాయేలు ప్రజలు. సంఘం ఎత్తబడిన తర్వాత మరలా యేసుప్రభు వారు ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని ప్రత్యేకించుకుని వారు పాపము చేయనటువంటి వారిగా ప్రత్యేకమైన జనాంగముగా అనుకున్నటువంటి విధానాన్ని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో సంఘం ఎత్తబడుతూ ఉంది. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని చూచాము. పద్నాలుగవ అధ్యాయంలో కూడా ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని చూచాము. వీరు అనగా సంఘం ఎత్తబడిన తర్వాత సువార్త విన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, వీరు రక్షించబడినటువంటి వారు. వీరి గురించి దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఏమిటి అనగా వీరు ప్రత్యేకించబడిన వారు. ఏ విధంగా ప్రత్యేకించబడిన వారు అని అంటే యెషయా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానము చేసుకుందాం. పదవ అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే, ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకున్న వారును అన్నాడు. ఆ దినములో ఇశ్రాయేలు ప్రజలను అంటే ఒకసారి ఎత్తబడ్డారు. ఎత్తబడిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలను యాకోబు కుటుంబంలో తప్పించుకున్న వారును తమ్మును హతము చేయు వానిని ఇకను ఆశ్రయింపక, అనగా ఎవరిననగా సైతాన్ని ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు అన్నాడు. దేవునికి స్తోత్రం. శేషించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, యాకోబు యొక్క శేషం, తన్ను హతము చేసే అపవాదిని వెంబడించక పరిశుద్ధుడైన దేవుణ్ణి వెంబడించారు అని ఈ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. వారే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. ప్రియులారా, శేషించబడిన వారు యేసు ప్రభువాన్ని ఎరిగి ప్రత్యేకించబడి ప్రభు కొరకు సాక్షులుగా వారు ఉంటున్నటువంటి విధానాన్ని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, వీరి గురించే ఇంకా రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో దేవుని యొక్క వాక్యము స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. అనగా అన్యుల యొక్క రక్షణ మనం చూస్తూ ఉన్నాం. అన్యుల తర్వాత ఇశ్రాయేలు ప్రజల యొక్క రక్షణ ఎలా ఉన్నదో, వారు ఏ విధంగా చెదిరిపోయారో, ఏ విధంగా వారు కట్టబడుతూ ఉన్నారో, ఏ విధంగా ప్రభు కొరకు సాక్షులుగా ఉంటారో అన్న విషయాన్ని బైబిల్ గ్రంథంలో చూడగలం. పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుంచే విషయాలు ఉన్నాయి. అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు స్పష్టంగా మనకు తెలుపుతూ ఉంది. వారు ప్రవేశించినప్పుడు, అనగా ఇశ్రాయేలు ప్రజలు ప్రవేశించినప్పుడు, విమోచకుడు సీయోను నుండి వచ్చి యాకోబు ఇంటి నుండి భక్తిహీనతను, యాకోబులో భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపమును పరిహరించినప్పుడు వారి వలన వారికి కలుగు నిబంధన ఇదే అని వ్రాయబడినది. ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. దేవునికి స్తోత్రం. యాకోబు యొక్క దోషాన్ని తీసివేస్తాను, భక్తిహీనతను తీసివేస్తాను. ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే యూదా ప్రజలు అన్నప్పుడు అందరూ రక్షించబడిన వారని కాదు. గమనించండి, అక్కడ నూరు గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. అలాగే అన్య ప్రజల్లో కూడా అందరూ రక్షించబడిన వారని కాదు. ప్రతి చోట పాపులు ఉంటారు, వారి కొరకే ప్రభు ప్రయాసపడుతున్నారు. కనుక లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో కొన్ని గొర్రెలను అక్కడ వదిలిపెట్టేసి ఆయన మరలా ఇంకా ఆ గొర్రెల కొరకు ప్రయాసపడినటువంటి ఒక్క గొర్రె కొరకు ప్రయాసపడినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం, ఒక్క గొర్రె కూడా నశించకూడదని దేవుని యొక్క ఇష్టం. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో సీయోను నుండి ఆయన వస్తాడు అనే మాట చూస్తూ ఉన్నాం. భక్తిహీనతను తొలగించును, ఇశ్రాయేలు ప్రజలందరూ రక్షించబడును అన్న లేఖన భాగము ఎంతైనా నిజము అని మనకు అర్థమవుతుంది. కాబట్టి వారే ఇశ్రాయేలు ప్రజలే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము గ్రహించగలం. ప్రియులరా, ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉండగా బైబిల్ గ్రంథం అనేటువంటి విషయాన్ని మనకు ఇంకా ముందుకు వెళితే ఇక్కడ ఆ పద్నాలుగవ అధ్యాయంలో మనం చూసినటువంటి లేఖన భాగాల్లో ఆయన నామమును ఆయన తండ్రి నామమును అనే మాట చూస్తూ ఉన్నాం. ఆయన నామం అనగా యేసుక్రీస్తు యొక్క నామము, తండ్రి నామము, తండ్రి అయినటువంటి యెహోవా దేవుని యొక్క నామము. ఆ నామాల గురించి తెలియపరచు లెక్కించబడినటువంటి నూట నలభై నాలుగు వేల మంది అన్నాడు.
పిల్లరా గమనించండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో యేసుప్రభు వారు ఏమన్నాడు అనగా, నేను ఒక్కడినై ఉండక నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అని అంటాడు. గమనించండి పిల్లల, దేవుని చిత్తం ఏమిటంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు, నీవు నేను అనగా రక్షించబడిన మనము ఆయనతో కూడా కలిసి ఉంటాం. కాబట్టి నేను తండ్రి ఎలా కలిసి ఉన్నామో అలా మనము కూడా మనందరము కూడా ఏకమై ఉండాలి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఎలా కలిసి ఉన్నాడో అలానే మనం ఆయనతో. గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద ఉన్నప్పుడు ఆయన బిడ్డలు కూడా ఆయనతో ఉన్నారు. కనుక తండ్రి ఎక్కడ ఉన్నాడో కుమారుడు అక్కడ ఉన్నాడు, కుమారుడు ఎక్కడ ఉన్నాడో ఆ కుమారుని యొక్క పిల్లలు కూడా అక్కడ ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. దేవుని బిడ్డలు అనగా మానవ జాతి రక్షించబడి ప్రభుతో ఉండాలి అని. గతంలో ఆదాముతో కలిసి ఉన్నారు. అయితే ప్రియులరా, ఆ జీవితాన్ని ఇప్పుడు పోగొట్టుకున్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుడు గొప్ప ఆదరణ మనకిస్తూ ఉన్నాడు. అయితే ఈ లక్ష ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అన్నప్పుడు వారు పరిశుద్ధపరచబడిన వారు అని మనం చూస్తున్నాం. వారి నొస్సలందు లెక్కించబడి ఉన్నది అని చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ లెక్కించటం? ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు, నిర్గమకాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి. ఏమిటి అనగా, మేలిమి బంగారుతో అక్కడ నకిసి పనిగా చేసి అక్కడ ఆ లెక్కించినటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. అనగా పరిశుద్ధమైనటువంటి కిరీటముగా ఏ విధంగా అక్కడ ధరింపచేశారో ఆ లేఖన భాగాన్ని బైబిల్ గ్రంథములో మనము చూడగలం. చూడండి, ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇక్కడ ముప్పై వచనం. మరి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మేలిమి బంగారుతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్ర వలె దాని మీద యెహోవా పరిశుద్ధుడు అనే వ్రాత వ్రాసిరి. నొసలయ్యింది పరిశుద్ధుడు. లేవికాండం ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో అక్కడ ఆ ఆ విధంగా లెక్కించి పరిశుద్ధుడు అని అక్కడ నొసల యందు ఉంచినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అనగా ఇది పరిశుద్ధులకి ఉన్నటువంటి విషయం.
పిల్లల, గతములో యాజకులకి ఈ విధంగా పరిశుద్ధులు అని వారికి ఆ విధంగా అక్కడ ఆ పరిశుద్ధ కిరీటముగా పెట్టేవారు. ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అతని తల మీద పాగాని పెట్టి, అనగా యాజకులకు ఆ పాగా మీదను అతని నొసట పరిశుద్ధ కిరీటముగా బంగారు రేకును కట్టెను, ఇట్లు యెహోవా మోషేకు ఆజ్ఞాపించెను అన్న లేఖన భాగాన్ని చూస్తూ ఉన్నాం. అనగా పరిశుద్ధుడు అని, పరిశుద్ధుడు అనేటువంటి ఆ నామం ఎవరికనగా యాజకులకి. ఇప్పుడు దేవుడు మనల్ని ఎలా చేశాడంటే యాజకులుగా చేశాడు. ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో మనము ప్రకటన గ్రంథంలో కానీ ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పది వచనంలో చూడగలం. పరిశుద్ధ జనముగాను యాజక సమూహముగాను ఆయన ఏ విధంగా చేశాడో అన్న లేఖన భాగాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఈ విధంగా ప్రభువారు ఆయన ప్రత్యేకించుకొని ప్రత్యేక విధానములో ఆయన మనమును ఉంచినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఇది దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క చిత్తం. లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అని అన్నప్పుడు ఆ లక్ష నలభై నాలుగు వేల మంది ఇక్కడ యూదా ప్రజలు లేకపోతే ఇశ్రాయేలు యొక్క జాతి అని మనకు అర్థమవుతుంది. అక్కడ నొసలేందు లెక్కించటం అన్నప్పుడు ప్రియులరా, అది దేవుని యొక్క క్రమం. దేవుడు తన బిడ్డలకు ఏ విధంగా లెక్కిస్తాడో ఆ విధంగా ఆ నొసట లెక్కించే విధానం చూస్తున్నాం. ఇదే క్రమాన్ని సైతాను కూడా అవలంబించినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏమిటి అనగా మనం ప్రకటన గ్రంథం పదహ పదమూడవ అధ్యాయం చదివినప్పుడు పదహారు పదిహేడు పద్దెనిమిది వచనంలో అక్కడ కొద్దివారేమి గొప్పవారేమి, ఆ దరిద్రులేమి, ఆ ధనవంతులేమి, వారంతా కూడా ఆ త్రిబుల్ సిక్స్ అన్నది ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుంటారు. అది మృగం యొక్క సంఖ్య అని గతంలో ధ్యానం చేశాం. అనగా దేవుని బిడ్డలకు వారి నొసలయందు ఏ విధంగా పరిశుద్ధులైనటువంటి ఆ నామం ఉంచబడుతూ ఉందో అదే రీతిగా సైతాను కూడా అక్కడ